రైతు సోదరులందరికీ నమస్కారం. యావత్ తెలంగాణ రైతులందరికీ, రైతు సోదరులందరికీ విజ్ఞప్తి. నిన్న ముగిసిన రాష్ట్రంలో ఎన్నికలు, రాష్ట్రంలో రైతు భరోసా అమలు చేయబోతున్నారా లేదా అనేది అయితే క్లారిటీ అనేది అయితే రాబోతున్నట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే సర్పంచ్ ఎన్నికలు అనేది వచ్చేసి నిన్న మూడో విడత ఈ యొక్క చూసుకున్నట్టయితే ముగిసినట్లయితే తెలుస్తుంది. రాష్ట్రంలో ఫేజెస్ వైజ్గా చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క first phase, second phase, third phase అంటే ఇప్పుడు మన రైతు భరోసా అనేది యాసంగి సీజన్ సంబంధించి రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే మాట్లాడనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. మరోపక్క జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు అయితే ఉన్నాయి. ఒకవేళ మనకు ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసేటట్లయితే ఇప్పట్లో రైతు భరోసా కష్టమే అన్నమాట. మరి రైతు భరోసా నిధులు అనేవి విడుదల అట్లయితే పెట్టుబడి సాయం అనేది రైతులకి ఎట్లా? ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే చూసుకున్నట్టయితే 2 సంవత్సరాలు పూర్తయ్యి మూడో సంవత్సరంలో నడుస్తుంది అనమాట. ఇప్పటికే మనకు అప్పుడు యాసంగి అప్పుడు చూసుకున్నట్టయితే 4 ఎకరాల వరకు వేసారు. ఈ వానాకాలంలోనే సర్వేలు అయితే వేసారు అన్నమాట. మరలా ఇప్పుడు ఈ శాటిలైట్ సర్వే ఎందుకు, ఈ గంగల సర్వేలు ఎందుకు, ఈ అర్థమైతలేదు అనమాట. రైతు వాళ్ళు అయితే తలకాయ కొట్టుకుంటున్నారు. రాష్ట్రంలో మళ్ళీ ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు ముగుస్తుండడంతో పరిషత్ ఎన్నికలకు సంబంధించి జెడ్పీటీసీ, ఎంపీటీసీ యొక్క ఎలక్షన్లకు ప్రభుత్వ ఎన్నికల సంఘం అయితే కసరత్తు చేస్తుంది. తాజాగా ఈ ఫైనల్ను ఈ యొక్క చూసుకున్నట్టయితే ఫైల్ను అధికారులకు సీఎం అయితే పంపారు. రెండో విడతలో ఎన్నికలు నిర్వహించాలని ఈ యొక్క ప్రతిపాదించారు. అలాగే ఈ యొక్క పంచాయతీ తరహాలోని రిజర్వేషన్లు ఖరారు చేశారు. సీఎం ఆమోదిస్తే ఈ నెల 25 లోపు షెడ్యూల్ విడుదల, జనవరిలో ఎన్నికలు పూర్తి చేసేలా ప్లాన్ చేసినట్లు సమాచారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుగాను రైతు భరోసా నిధులు విడుదల చేస్తారా లేదా ఈ యొక్క ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయనున్నారా అంశంపై అయితే ఇప్పుడైతే చూసుకున్నట్టయితే ప్రధానంగా నిలబడుతుంది అనమాట. ఎందుకంటే రైతులు అక్కడ రైతు భరోసా సంబంధించి పంట పెట్టుబడి సాయం అనేది అందజేయకపోవడం వల్లనే కాంగ్రెస్ ఒక సర్పంచులు ఓడిపోవడానికి ప్రధాన కారణమైన అయితే అక్కడ చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి గారి చెవిలో పడినట్లయితే తెలుస్తుంది. రాష్ట్రంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించి ఇప్పటికే సర్పంచ్ ఎన్నికలు 3 విడతలుగా నిన్న చూసుకున్నట్టయితే మనకు పూర్తి కావడం అయితే జరిగిందన్నమాట. ఎన్నికల షెడ్యూల్ సంబంధించి కానివ్వచ్చు, ఎలక్షన్ కోడ్ కూడా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే పూర్తయింది. సో రాష్ట్రంలో మరి రైతు భరోసా అనేది నిధులు విడుదల చేసినట్లయితే ముందుగా నన్ను అడిగినట్లయితే రైతు భరోసా అనేది 2 ఎకరాల నుండి 1 ఎకరం నుండి అర ఎకరం నుండి మొదలెట్టి 10 ఎకరాల వరకు అనేది కటాఫ్ పెడితే బాగుంటుంది అన్నమాట. అర ఎకరం నుండి వెళ్ళి మొదలెట్టి 5 ఎకరాల వరకు వేసేయాలి. అలాగే 5 ఎకరాల నుండి మొదలెట్టి 10 ఎకరాల వరకు అనేది కటాఫ్ పెట్టాలన్నమాట. ఇప్పటికే మరి ఎలక్షన్ కోడ్ అనేది మరలా ఉండబోతుందా రాష్ట్రంలో లేదా ఈ యొక్క చూసుకున్నట్టయితే ముఖ్యమంత్రి గారు స్పందించి రైతు భరోసా నిధులు శ్రీకారం చుట్టనున్నారు వ్యవసాయ శాఖల మంత్రితో.